హాయ్, హలో, నమస్తే, welcome to Asianet News Telugu. నేను మీ మహేష్. ఈ రోజు బిగ్ బాస్ రివ్యూ చూసుకున్నట్టయితే, అంటే ఈ రోజు బిగ్ బాస్ పెద్దగా ఏమీ లేదు, అలానే అసలు ఏమీ లేకుండా లేదు. అసలు యాక్చువల్ గా ఈ రోజే అసలైన గేమ్ స్టార్ట్ అయింది బిగ్ బాస్ హౌస్ లో. ఎందుకంటే టాస్క్లు ఈ రోజే స్టార్ట్ అయ్యాయి. హౌస్ మేట్స్ ని ఒక మూడు భాగాలుగా విభజించేసి ముగ్గురు చీఫ్స్ కి పనిచేశారు బిగ్ బాస్. అయితే ఈ ముగ్గురు మధ్య హోరా హోరీ స్టార్ట్ కాబోతుంది. ఈ రోజు చిన్న శాంపిల్ అయితే అలా చూపించారు, గోల్ కొట్టు ఛాన్స్ కొట్టు లాగా గోల్ గేమ్. అయితే ఈ రోజు నుంచే ఎవరి సత్తా ఏంటి, టాస్క్ లో ఎవరు ఎంత పర్ఫామ్ చేస్తారు ఏంటనేది ఈ రోజు నుంచే తేలబోతుంది. ఈ రోజు కొంచెం టాస్క్ టేస్ట్ చూపించాడు బిగ్ బాస్. అయితే ఎప్పట్లానే హౌస్ లో ఈ చిన్న చిన్న గొడవలు, చిల్లర గొడవలు ప్రతి విషయంలోనూ ఎవరు తగ్గట్లేదు. ఎవరికి వారు మేము మాది పై చేయి కావాలన్నట్టు తగ్గకుండా గొడవలు పెట్టుకుంటూనే ఉన్నారు. కలిసి మాట్లాడే టైంలో మాట్లాడుతూనే ఉన్నారు. ఎవరి స్ట్రాటజీ వాళ్ళు ఫాలో అవుతున్నారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఈ రెండు రోజుల నుంచి పెద్దగా VishnuPriya కి పెద్ద పని లేకుండా అయిపోయింది. కాకపోతే ఈ రోజు VishnuPriya కి ఒక చిన్న షాక్ తగిలింది. ఏంటంటే టీమ్ ని సెలెక్ట్ చేసుకునే అవకాశం, అంటే ఆ సభ్యుని సెలెక్ట్ చేసుకునే అవకాశం బిగ్ బాస్ చీఫ్ ఇచ్చారు. అయితే నిఖిల్ తనని తన టీంలోకి తీసుకుంటాడు అని VishnuPriya చాలా ఆశలు పెట్టుకుంది. వచ్చి ముందు నిల్చునేసరికి నిఖిల్ తీసుకుంటాడని అని అనుకుంది. కాకపోతే నిఖిల్ అసలు ఏం సైలెంట్ గా కూర్చునే వరకు ఆమెకు పెద్ద షాక్ తగిలింది. ఇంకా లక్కీగా నైన్ గా తన గ్రూప్ లోకి VishnuPriya ని తీసుకోవడంతో కాస్త కూల్ అయింది. కాకపోతే ఆ ముగ్గురులో ఎవరు తనని తీసుకోకపోతే ఏంటి పరిస్థితి? అక్కడ ఉన్న వాళ్ళు ఆమె స్టార్, యాంకర్, ఆడియన్స్ కి తెలిసిన ముఖం కూడా ఎక్కువగా VishnuPriya దే. అటువంటి VishnuPriya కి షాక్ కలిగింది. ఈ విషయాన్ని నిఖిల్ తో తేల్చుకోవాలని బాగా గట్టిగానే ట్రై చేసింది. అయితే నిఖిల్ ఎమోషనల్ గా, అంటే ఇంతవరకు నిఖిల్ హౌస్ లో ఏడవంగా ఎవరు చూడలేదు ఈ 2-3 రోజుల్లో. కాకపోతే మన VishnuPriya ని కాస్త ఎమోషనల్ టచ్ తో ఈ మ్యాటర్ ని సెటిల్ చేసి పడేశాడు. అంటే హౌస్ లో మైండ్ గేమ్ స్టార్ట్ అయింది. హౌస్ లో మైండ్ గేమ్ స్టార్ట్ అయింది. అంటే ఎవరి దగ్గర ఏ స్ట్రాటజీ వాడితే ఎక్కడ వర్కౌట్ అవుతుంది అనే విషయాన్ని కొంతమంది హౌస్ మేట్స్ గ్రహించారు. అందులో నిఖిల్ ఒకడు. నిఖిల్ తన గేమ్ చాలా బాగా ఆడుతున్నాడు. ఇంకా మనం ఎదురు చూస్తా ఉన్నాం, చాలా సైలెంట్ గా ఉన్నాడు, ఫిజికల్ టాస్క్లు గట్టిగా ఆడతాడని చెప్పి పృథ్వీరాజ్ గురించి ముందు అనుకున్నాం కదా. పృథ్వీరాజ్ ఈ రోజు చూపించాడు తన ఫిజికల్ టాస్క్లు. ముఖ్యంగా టీమ్ లోకి యాష్మి గౌడ్ తన టీమ్ లోకి పృథ్వీరాజ్ ని తీసుకుంటా కూడా ఈ విషయమే అనింది. ఏంటంటే మీరు ఫిజికల్ గా టాస్క్లు ఆడగలరు, చాలా స్ట్రాంగ్ కాబట్టి నాకు స్ట్రాంగ్ కంటెస్టెంట్ నా వెనకాల ఉండాలని చెప్పి అతన్ని టీమ్ లోకి తీసుకోవటం జరిగింది. మనం ముందుగా చెప్తున్నట్టే పృథ్వీరాజ్ ఈ రోజు టాస్క్ ఇరగదీశాడు. ఇంకా ఇప్పుడు ఆడిన గోల్ఫ్ సంబంధించిన గేమ్ లో పృథ్వీరాజ్ వల్లే యాష్మి గౌడ్ టీం విన్ అయింది. ఇలా టాస్క్ల పరంగా చాలా వాళ్ళ టీం పోటీ ఇవ్వబోతున్నట్టు మనకి ఇప్పటికే అర్థమైపోయింది. ఎందుకంటే నైన్కా చాలా స్ట్రాంగ్, తన స్పోర్ట్స్ పర్సన్. అటువంటిది ఈసారి కూడా నైన్కా టీమే గెలుస్తుందని అందరూ అనుకున్నారు. బట్ ఇటు పృథ్వీరాజ్ అడ్డు వేసి తన టీం ని గెలిపించుకున్నాడు. సో ఇది ఈ రోజు బిగ్ బాస్. మామూలుగా అయితే కిచెన్ గొడవలు, వాష్రూమ్ గొడవలు ఇవన్నీ కామన్ గా జరుగుతానే ఉన్నాయి. మణికంఠని నిఖిల్ తన టీంలోకి తీసుకోవడం అనేది కూడా ఈ రోజు ఎపిసోడ్ లో కొంచెం స్పెషల్ గా చెప్పుకోవచ్చు. అయితే అసలు గేమ్ ముందుంది, అసలు కొట్లాట ముందుంది, అసలు యుద్ధం ముందుంది. Bigg Boss minute to minute updates కోసం చూస్తూనే ఉండండి Asianet News Telugu. నేను మీ మహేష్.